మీకు వాట్సాప్లో ఈ మెసేజ్ వచ్చిందా? అయితే అస్సలు టచ్ చేయకండి. తెలుగు రాష్ట్రాల్లో సైబర్ కేటుగాళ్లు రెచ్చిపోయారు. ఒకేసారి వందలాది వాట్సాప్ గ్రూపులపై దాడి చేశారు. మీ వాట్సాప్లో కూడా ఏపీకే ఫైల్ వచ్చిందా? అయితే వెంటనే జాగ్రత్త. ఈ ఫైల్ను ఒకసారి కూడా ఓపెన్ చేయకండి. టచ్ చేసిన క్షణమే మీ ఫోన్ పూర్తిగా హ్యాక్ అవుతుంది. సైబర్ కేటుగాళ్లు ఇప్పుడు కొత్త ట్రిక్తో తెలుగు ప్రజలను టార్గెట్ చేస్తున్నారు. మీ బ్యాంక్ అకౌంట్ క్లోజ్ అవుతుంది అని భయపెట్టి వేలాది ఏపీకే ఫైళ్లు పంపుతున్నారు. ఎవరైనా భయపడి ఆ ఫైల్పై క్లిక్ చేస్తే అంతే. ఫోన్లో ఉన్న మొత్తం డేటా, ఫోటోలు, కాంటాక్ట్స్, ఓటీపీలు, బ్యాంకింగ్ ఇన్ఫర్మేషన్ అన్ని వారి చేతుల్లోకి వెళ్ళిపోతాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరు మీద ఆదివారం వేలాది గ్రూపుల్లో ఏపీకే ఫైల్ ప్రత్యక్షమైంది. ఇంకా భయంకరం ఏంటంటే, గుర్తు తెలియకుండా గ్రూప్లో ఉన్న ఒక్క సభ్యుడు దీనిపై క్లిక్ చేస్తే ఆ ఫైల్ అతని ఫోన్ నుండి మిగతా అన్ని గ్రూపులకు ఆటోమేటిక్గా పంపబడింది. చైన్ సిస్టంలా వేల కొద్దీ గ్రూపులకు ఇది పాకింది. ఇలాంటి ఫైళ్లు, మెసేజ్లు అసలు ఓపెన్ చేయకండి. తెలియని లింక్స్, ఏపీకే ఫైళ్లను తాకకండి. ఒక్కసారి క్లిక్ చేసినా వెంటనే మొబైల్ డేటా, వైఫై ఆఫ్ చేయాలి. ఆ యాప్ను వెంటనే అన్ఇన్స్టాల్ చేయాలి. ఫోన్లో ఏదైనా అసహజ చర్య కనిపిస్తే రీసెట్ చేయాలి. అన్ని బ్యాంకింగ్, యూపీఐ పాస్వర్డ్లు మార్చేయాలి. మీ డబ్బులు మాయమైతే ఆలస్యం చేయకుండా సైబర్ క్రైమ్ హెల్ప్లైన్ ఒకటి తొమ్మిది మూడు సన్ లేదా ఒకటి ఐదు ఐదు మూడు ఒకటికి వెంటనే కాల్ చేయాలి. ఇటీవల మహబూబ్ నగర్లో ఫైనాన్స్ పేరుతో అమాయకులకు మోసం చేస్తూ మూడు కోట్ల రూపాయలు కాజేసిన ఏడుగురు సైబర్ నేరగాళ్లను పోలీసులు అరెస్టు చేశారు. ఇవాల్టి నేరగాళ్లు హైటెక్ స్కిల్స్ నేర్చుకుని బాగా ప్లాన్ చేసి మోసాలకు పాల్పడుతున్నారు. విషింగ్, ఫిషింగ్, మాల్వేర్ ఏ పేర్లతోనైనా సైబర్ మోసాలు ఒకటే. మీ వివరాలు, మీ డబ్బులు ఒక క్లిక్తోనే వారి చేతికి వెళ్ళిపోతాయి. కాబట్టి మీ ఫోన్లోకో వాట్సాప్ గ్రూప్లోకో వచ్చిన ప్రతి మెసేజ్ అసలే నమ్మొద్దు. ఏపీకే ఫైల్ అంటే అది నేరుగా హ్యాక్కు దారి తీసే బాంబే. జాగ్రత్తగా ఉండండి. మీరే మీ భద్రత.